హాయ్ అండి, welcome to my channel Sri Thoughts. ఈ పేర్లు ఉన్న స్త్రీలు ఇంటికి కోడలిగా వస్తే ఆ అత్తింటి వారి ఇంటికి అన్నీ కూడా శుభాలే జరగడంతో పాటు డబ్బే డబ్బు. శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితం వారి రాశి ప్రభావితం ఖచ్చితంగా చేస్తుంది. రాశి చక్ర గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం సరి అయిన పద్ధతి. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు వారికి అదృష్టం తీసుకువస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని తప్పకుండా ప్రభావితం చేస్తాయని శాస్త్రాలైతే చెప్తున్నాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. వారి భవిష్యత్తులో ఏ విధమైన లోటు రాకుండా వారి యొక్క జీవితం అనేది సాగుతుందని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఆ వ్యక్తి యొక్క పాత్ర తీరు గురించి చక్కగా తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామజ్యోతిష శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావితం చూపుతుందని పండితులు చెబుతున్నారు. వ్యక్తి జన్మరాశిని బట్టి పేర్లు మొదటి అక్షరాలు నిర్ణయిస్తాయి. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పేర్లను నిర్ణయిస్తూ ఉంటారు. పిల్లలకు నామకరణ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు ఒక పండగలా జరుపుతూ ఉంటారు. అయితే కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారి జీవితం చాలా అదృష్టవంతంగా ఉంటుంది. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. వారు ఎక్కడుంటే అక్కడ అంతా కూడా కలిసి వస్తుంది. కొంతమంది స్త్రీలు అయితే అత్తమామలకు అదృష్టాన్ని తీసుకువెళతారు. అలాంటి వారు కోడలిగా అత్తింట్లో అడుగు పెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్టే. అలాగే అత్తమామలకు బోలెడంత డబ్బు కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎటువంటి అక్షరాలతో మొదలయ్యే వారిని కోడలిగా తెచ్చుకుంటే కలిసి వస్తుందన్నది తెలుసుకుందాము. మొదటిగా బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వీరికి జీవితంలో ఏ లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కనకవర్షం కురుస్తుంది. అత్తమామలకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. కట్టుకున్న భర్తకి వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది.
అదేవిధంగా ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలుగుతారు. కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక దాటిలో ఉంచగలుగుతారు. ఈ స్త్రీల వల్ల అత్తింటి ధనిక కుటుంబంగా మారుతుంది. వీళ్ళు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టం రానివ్వరు. అదేవిధంగా కే అక్షరం పేరు మొదలయ్యే స్త్రీలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ కూడా మెండుగా ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తవారింటికి డబ్బు కొదవ ఉండదు. వీరి చేత ఏ పని మొదలు పెట్టించినా అంతా కలిసి వస్తుంది. మొదలుపెట్టిన పనిలో విజయం సాధించగలుగుతారు. తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును కూడా చూరగొంటారు. వీళ్ళ కుటుంబ సంతోషం కోసం ఏమి చేయటానికైనా సిద్ధపడుతూ ఉంటారు. వీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మీదేవి సాక్షాత్తు నివసిస్తూ ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే స్త్రీలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరు ఏ పని ప్రారంభించినా కూడా దానిలో తప్పక విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకి కూడా ఆ అదృష్టం బాగా కలిసి వస్తుంది. వీరితో ఏ పని మొదలు పెట్టించినా కూడా మొదలు పెట్టించిన వారికి కూడా శుభాలు సంతోషాలు కలిసి వస్తాయి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఆదాయం కూడా బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కోడలిగా వస్తే అత్తింటి వారికి ఆకస్మిక ధనలాభం అలాగే వస్తులాభం కూడా కలుగుతుంది. అంతేకాదండి, ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీలు శాస్త్రం ప్రకారం ఈ అక్షరం పేరు పెట్టబడిన అమ్మాయిలు చాలా తెలివైన వారు, కష్టపడి పనిచేసే తత్వం కలిగిన వారు. ఎప్పుడు కూడా తను విశ్రాంతిగా ఉండాలని అస్సలు ఆలోచించరు. ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త పనిని ప్రారంభించాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని వీరు అనుకుంటూ ఉంటారు. వీరికన్నా అధిక స్థానంలో ఉన్నవారిని వీరు చూసి ఈర్ష్యపడినప్పటికీ వారి యొక్క స్థానాన్ని వీరు కూడా అందిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటూ దానిలో విజయాన్ని సాధిస్తూనే ఉంటారు. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానాన్ని పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అని వీరు నమ్ముతూ ఉంటారు. సమాజంలో ప్రత్యేకతమైన స్థానాన్ని వీరు పొందుతారు. పి అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే స్త్రీలు శాస్త్రం ప్రకారం ఈ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలు చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు అందరికంటే తెలివితేటలు కలిగిన వారు. జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే వీరు దానిని తప్పకుండా కష్టపడైనా కూడా సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధిబలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీరు ఎదుటివారి యొక్క సహాయాన్ని తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. స్వయంగా ఏదైనా పనిని చేయాలని మాత్రమే అనుకుంటారు. అదే విధంగా చేసి దానిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇక ఎం అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అక్షరంతో అమ్మాయిలు చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. వీరు వీరి యొక్క శరీర సౌష్ఠవంతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించబడతారు. వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఎంతటి విషయాన్నైనా కూడా చక్కగా వీరు అనుకున్న తీరుగా మాట్లాడి వారిని ఒప్పించి మెప్పించగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఈ వీడియోలో కొన్ని అక్షరాలతో మొదలయ్యే స్త్రీలను కోడలిగా తెచ్చుకుంటే అదృష్టాలు ఏ విధంగా కలిసి వస్తాయో తెలుసుకున్నాం కదా. మరి యొక్క వీడియోలో మిగిలిన అక్షరాలతో మొదలయ్యే స్త్రీలను ఇంటికి తెచ్చుకుంటే ఏ విధంగా అదృష్టం కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.